కొన్ని కొన్ని విషయాలు మనకు అర్థం కావా, లేకుంటే మనం అర్థం చేసుకునే పరిస్థితుల్లో లేమా, లేకపోతే మనం ఇంకా అంత మేధావుల స్థాయికి మేధావుల స్థాయికి ఎదగలేదా మనకైతే తెలియదు. కానీ మాస్టారు, కొందరు కొందరి విశ్లేషణలు, కొందరు కొందరి కమెంట్స్ నాకైతే చాలాసార్లు నవ్వు తెప్పిస్తాయి. సీరియస్లీ, ఒక వ్యక్తి ప్రయోజనాలు, లేకుంటే కొందరి వ్యక్తుల గుప్పెడు మంది ప్రయోజనాలు, కొందరి ఆర్థిక ప్రయోజనాలు, కొందరి రాజకీయ ప్రయోజనాలు మొత్తం రాష్ట్ర ప్రయోజనాలుగా చిత్రీకరించి గుప్పెడ మందికి సంబంధించినటువంటి ఆర్థిక విషయాలతో ముడిపడి ఉన్న అంశాన్ని ఒక స్టేట్ ఎమోషన్గా చిత్రీకరించుకుంటూ జనాల్లోకి చొప్పించడం కోసం వాళ్ళు పెద్ద పెద్ద సినిమా డైలాగులు చెప్పడం, ఇవన్నీ కూడా నాకు చాలా సందర్భాల్లో కామెడీ అనిపిస్తాయి. నాకెందుకో చాలాసార్లు నవ్వు తెప్పిస్తాయి కూడా. ఇప్పుడు అమరావతి అనే అంశమే తీసుకోండి. అంతెందుకు, తాజాగా పార్లమెంటులో ఆర్థిక శాఖ మంత్రి మేడం నిర్మలా సీతారామన్ గారు ఈ ప్రస్తావన తీసుకొచ్చినప్పుడు మీరు చూడండి, దేశంలో ఆహార భద్రత రాబోయే రోజుల్లో చాలా చాలా అవసరం, కాబట్టి పోలవరానికి మేము అది పూర్తిగా మద్దతు ఇస్తాం, అది పూర్తి అయ్యేంత వరకు అని చెప్పి అన్నారా. ఆహార భద్రత ఖచ్చితంగా కావాలి అని చెప్పి పోలవరాన్ని మేడం టచ్ చేశారు, పోలవరం కాన్సెప్ట్. అదే సమయంలోనే మూడు పంటలు పండే ముప్పై మూడు వేల పైన ఎకరాలు మూడు పంటలు పండే అమరావతిలో దాన్ని పూర్తిగా ధ్వంసం చేసేస్తే ప్రపంచ బ్యాంకు నుంచి అప్పిస్తాము, మీరు ఇంకా ధ్వంసం చేయండి అంటే ఆల్రెడీ ధ్వంసం అయిపోయింది అనుకోండి, దాన్ని అక్కడ కాంక్రీట్ జంగిల్ చేసేయండి అంటున్నారు. మూడు పంటలు పండే దాన్ని నాశనం చేయడానికి కేంద్రమే మద్దతు ఇవ్వడం ఏందో, మరి అది ఆహార భద్రత, ఆహార భద్రతకు తూట్లు పొడిచినట్లు కదా. ఆహార భద్రత ఖచ్చితంగా కావాలని చెప్పి పోలవరాన్ని ప్రస్తావిస్తారు. మూడు పంటలు ఇచ్చుకుంటూ ఆహార భద్రత ఇస్తున్నటువంటి అమరావతి పరిధిలో పొలాలని నాశనం చేస్తున్న దీన్ని కూడా గొప్ప ప్రాజెక్టుగా కీర్తి కీర్తిస్తారు. అండ్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అమరావతికి మద్దతు ఇచ్చేవాళ్ళు చూడండి, ఈవెన్ అసెంబ్లీలో కూడా చూడండి, అమరావతిలో వేల కోట్లు తెచ్చి అప్పులు తెచ్చి దాన్ని మౌలిక వసతులు కల్పన చేస్తారట. అది రాష్ట్రానికి రెవెన్యూ జనరేట్ చేసి కల్పవృక్షం అవుతుంది. ఎట్లా అవుతుందో తెలియదు. అక్కడ ప్రా అమరావతిలో ఏమో వేల కోట్ల అప్పులు, దాని మీద మీరు నేను కట్టాలి రాబోయే రోజుల్లో. అప్పులు తెచ్చి మౌలిక వసతులు కల్పన చేస్తారట. ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉన్న భూములేమో రేట్లు పెరిగిపోతాయి, ఆస్తి అంతా సంపద అంతా వాళ్ళ గుప్పెట్లోకి పోతుంది. ప్రభుత్వం ఆధీనంలో ఉన్న భూములేమో కంపెనీలకు, ప్రభుత్వ భవనాలకు, లేకుంటే ఇంకో దానికి దీనికి వాడుకునేకి సరిపోతాయి.
ప్రభుత్వ ఆది ఆధ్వర్యంలో ఉన్న భూములేమో ఎన్నుంటే ఎంత వస్తుంది, ఆ భూములేమో అక్కడ వచ్చే కంపెనీలకు లీజుకి ఇచ్చేకి సరిపోతాయి. సగానికి సగమేంది, దాదాపు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ పైన ప్రైవేట్ చేతుల్లో ఉన్న భూములేమో ఒకవేళ ప్రభుత్వం మౌలిక వసతులు కల్పిస్తే ప్రైవేట్ సంపద పెరిగిపోతుంది. ప్రైవేట్ సంపద ఇండివిజువల్ అకౌంట్లోకి వెళ్తే మరి అది ఎట్లా రాష్ట్రానికి కల్పవృక్షం అవుతుందో తెలియదు, ఎప్పటికి అవుతుందో తెలియదు, ఎట్లా అవుతుందో తెలియదు. దానికి విచిత్రమైన లాజిక్ చెప్పారు. ఆడ రేట్లు విపరీతంగా పెరిగితే అవి అమ్ముకొని వేరే దగ్గర కొంటారు, మరి అక్కడ రేట్లు బాగా పెరుగుతాయి కదా, మరి సంపద సృష్టే కదా, మొత్తం అమ్మడం కొనడం రిజిస్ట్రేషన్ల ద్వారా డబ్బు వస్తుంది అంటారు. ఆ రిజిస్ట్రేషన్ల ద్వారా వచ్చే డబ్బు ఎంత, ఏంది ఇదంతా? మరి దాన్ని ఒక ఎమోషన్గా చూపించేసి కల్పవృక్షం అంటారు. ఎట్లా కల్పవృక్షమో నాకు మీకు అర్థం కాదు. ఇది ఇటు ఇటువంటి కామెడీలన్నీ కూడా మరి కొందరికి అంత ఎమోషన్ ఎందుకు పండించుకుంటున్నారు, ఎందుకు కొందరు ఎమోషనల్గా దానికి అంత కనెక్ట్ అవుతున్నారు? అక్కడ భూములు ఇచ్చిన వాళ్ళు ఓకే, నేను వాళ్ళని అర్థం చేసుకోగలుగుతాను. ఇప్పుడు ఎక్కడైనా కనుక నా భూమికి కోట్ల కోట్ల డబ్బులు వస్తాయంటే నేను కూడా వాళ్ళలాగే చేస్తానేమో. కానీ ఇట్లా రాష్ట్ర ప్రయోజనాల కోణంలో చూసినప్పుడు మరి ఎట్లా ప్రయోజనమో తెలియదు. నేనేమి అక్కడ భూములు ఇచ్చిన వాళ్ళు వాళ్ళ రేట్లు కోట్లకు పెరగాలని చెప్పి వాళ్ళు ఆశపడుతూ ఉంటే ఆ ఆశ మీద నేనేం విమర్శలు చేయట్లేదు. మనిషి సహజ సిద్ధంగా ఆశ చేయదు. నేను ఆ భూములు ఇచ్చిన వాళ్ళు ఏమీ అనట్లేదు. ఈ కాన్సెప్ట్కి శ్రీ శ్రీకారం చుట్టిన వాళ్ళు ప్రభుత్వమే దాన్ని భుజాలకు ఎత్తుకొని ఇదంతా చేస్తూ ఉంటే ఏందో అసలు నేను ఒక్క పర్సెంట్ కాదు కదా, జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా వాళ్ళ కాన్సెప్ట్తో కనెక్ట్ అవ్వలేకున్నా. మరి నేను ఏ కోణంలో చూస్తే నాకు అర్థమవుతుందో నాకైతే మాకు అర్థం కావట్లేదు మాస్టర్.